ఈరోజు స్థానిక కొత్త బస్టాండ్ లోపల భారత్ సురక్ష సమితి రాష్ట్ర ఉపాధ్యక్షుడైనటువంటి ఏకేఎస్ రాజు గారి నాయకత్వం లోపల జిల్లా శాఖ ఆధ్వర్యం లోపల సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభై జయంతి పూర్తయిన సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ దేశం లోపల ఐక్యత మార్చ్లో భాగంగా వారికి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. సర్దార్ వల్లభాయ్ పటేల్ భారతదేశంలో పట్టున్నటువంటి, ముఖ్యంగా భారతదేశంలో పట్టున్నటువంటి అప్పుడు స్వాతంత్రం రాకముందు భారతదేశంలో పట్టున్నటువంటి దాదాపు ఐదు వందల అరవై రెండు సంస్థానాలు అన్నింటినీ కూడా ఇండియన్ యూనియన్లో కలిపి భారతదేశ ఐక్యతకు కృషి చేసినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. దాన్ని పురస్కరించుకునే ఈరోజు దేశంలో కూడా ఐక్యత మార్చ్ అనేటువంటిది నిర్వహించబడుతుంది. సో ఈరోజు ఆ చూస్తున్నటువంటి ఒక ఐక్యం, భారతదేశ ఐక్య నిర్మాణాన్ని కృషి చేసినటువంటి వ్యక్తి సర్దార్ వల్లభాయ్ పటేల్. ముఖ్యంగా ఆయనను ఇండియన్ పీస్ మాస్టర్ అని చెప్పి అని చెప్పి కూడా పిలుస్తారు. అదేవిధంగా భారతదేశ ఉక్కు మనిషి అని చెప్పి కూడా అంటారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ స్వతంత్ర భారతదేశానికి మొట్టమొదటి ఉప ప్రధాని మరియు హోంమంత్రి. ఆయన గొప్ప స్వాతంత్ర సమరయోధుడు కూడా. ఆయనను సర్దార్ అని చెప్పి పిలుస్తాం మనం, సర్దార్ వల్లభాయ్ పటేల్ అని చెప్పి పిలుస్తాం. సర్దార్ అనేటువంటిది ఆయన పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది లోపల చేసినటువంటి బార్డోలి సత్యాగ్రహం లోపల ఆ సత్యాగ్రహానికి నాయకత్వం వహించినటువంటి సందర్భం లోపల అతని యొక్క నాయకత్వ పటిమను నైపుణ్యాన్ని మెచ్చుకొని మహాత్మా గాంధీ అతనికి సర్దార్ అనేటువంటి బిరుదు ఇవ్వడం జరిగింది. సో ముఖ్యంగా ఆయన చేసినటువంటి త్యాగం వల్లనే, ఆయన చేసినటువంటి కృషి వల్లనే ఈ రోజు మనం ఒక ఐక్య భారతదేశాన్ని చూడగలుగుతున్నాం.
మనం ముఖ్యంగా మన తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే హైదరాబాద్ సంస్థానాన్ని సో అది ఐదు వందల అరవై రెండు సంస్థానాలను విలీనం చేయడం ఒక ఎత్తు అయితే, మన హైదరాబాద్ నిజాం పరిపాలించినటువంటి మన హైదరాబాద్ సంస్థానాన్ని విలీనం చేయడం అనేటువంటిది ఒక ఎత్తు. ఈ హైదరాబాద్ సంస్థానాన్ని మనం నిజాం నిరంకుశ పరిపాలన కూడా మగ్గినటువంటి హైదరాబాద్ సంస్థానాన్ని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది లోపల పోలీస్ చర్య తీసుకొని ఆపరేషన్ పోలో పేరుతో పోలీస్ యాక్షన్ పోలీస్ చర్య తీసుకొని దీన్ని ఇండియన్ యూనియన్లో కూడా కలిపి మనకు తెలంగాణ ప్రజలకు నిజాం నిరంకుశ పాలన నుంచి విముక్తి కల్పించినటువంటి గొప్ప వ్యక్తి కూడా సర్దార్ వల్లభాయ్ పటేల్. సో దాన్ని పురస్కరించుకొని ఐదు వందల అరవై రెండు సంస్థానాలను దేశంలో కూడా విలీనం చేసి దేశ ఐక్యతకు కృషి చేసినటువంటి సందర్భంగానే ఆయన పేరు మీదుగా ఈరోజు ఐక్యత మార్చ్ నిర్వహించబడుతుంది. సో దాన్ని పురస్కరించుకుని ఈరోజు సర్దార్ వల్లభాయ్ పటేల్కు ఘనంగా నివాళులు అర్పించడం జరుగుతుంది.